దేవేంద్రుని సభలో జరిగిన ఒక్క చిన్న పొరపాటు ఇద్దరు గంధర్వులను పిశాచాలుగా మార్చేసింది. వ్యామోహంలో పడి లయతప్పి పాడినందుకు ఇంద్రుని శాపంతో మాల్యవంతుడు, పుష్పవతి భూలోకంలో వికారమైన రూపాలతో జన్మించారు. ఆకలి, చలితో వారనుభవించిన నరకం వర్ణనాతీతం. కాని విధి విచిత్రమైనది. తెలియకుండానే వారు జయ ఏకాదశి రోజున ఉపవాసమున్నారు. ఆ రాత్రంతా నిద్రపోకుండా చలిలో వణుకుతూ గడిపారు. తెల్లవారేసరికి అద్భుతం జరిగింది. వారి పాపాలు తొలగిపోయాయి. పిశాచ రూపాలు పోయి మళ్లీ వారి దివ్యరూపాలతో విమానంలో స్వర్గానికి చేరుకున్నారు. అదే ఈ ఏకాదశి విశేషం. భీష్ముడికి మోక్షాన్నిచ్చిన ఈ పవిత్ర రోజున మీరేం చెయ్యాలో తెలుసా? పూర్తి వివరాల కోసం ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో లింక్ క్రింద ఇచ్చాను, దానిపై క్లిక్ చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు.